నాగర్ కర్నూల్ జిల్లా పసుపుల బావాయిపల్లె వద్ద వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో గ్రామాలకు రాకపోకలు అంతరం ఏర్పడింది. పంట పొలాలు నీట మునిగాయి. భారీ వర్షాలకు వాగులు ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తుండటంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. మహబూబాబాద్ జిల్లాలో ఎడతెరిపి లేని వర్షాలు అల్లకల్లోలాన్ని సృష్టించాయి. రావిరాల గ్రామంలోని చెరువు కట్ట తెగి ప్రజలకు కంట కన్నీరు మిగిల్చింది. ఇల్లు కూలిపోయి ఇంట్లోని సామాగ్రి అంతా వరద నీటిలో తడిసిపోయాయి. తినేందుకు తిండి లేక వరద బాధితులు అల్లాడుతున్నారు. ప్రభుత్వమే తమని ఆదుకోవాలని వేడుకుంటున్నారు.
వచ్చినాయి నీళ్ళు వచ్చి ఇంటి పక్క వాళ్ళు తీసుకొచ్చి ఇంటి పక్క వాళ్ళు ఇంట్లో తోలిర్రు. తోలినాక తెగ వచ్చినాక ఇంత ఫ్రిడ్జి, కూలరు, ఇంట్లో మొత్తం సామాన్లు అన్నీ, గ్యాసు గీసు వండుకుంటానికి బియ్యం ఏం లేవు. పొట్ట బట్టలతోటి అంతా గుల్ల గుల్ల కూలింది. కూలే వరకు ఏం లేకు. నాకు ఐదుగురు బిడ్డలు, ఒక కొడుకు. వాళ్ళు బతకపోయారు, బిడ్డలు అత్తగారి ఇళ్ళల్లో పోయిర్రు. ఇగో ఇది పరిస్థితి. నాకు సాయం గవర్నమెంట్ రేవంత్ రెడ్డి సాయం చేయాలని కోరుకున్నాను. అదొక కోరిక.
ఆపు తమ్ముడు.
అది ధర దీక్ష పడతా, ఇట్లా చేయాలి, నాకు ఒక న్యాయం చేయాలి దేవుడు అని దండం పెడతానా. ఈ గవర్నమెంట్ నాకు ఒక సాయం. పెద్ద ఇల్లు ఇది, బార్కాస్ ఇల్లు.